Visalaandhra Andhraprabha Royal Post reporter RB Ramulu మరో మండలి విలేకరి వీరితో సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని స్థానిక గ్రంథాలయంలో TV999 సీనియర్ జర్నలిస్ట్ కొత్త బాలరాజు గౌడ్తో సమస్యలపై చర్చలు.
నమస్తే బాలా సార్, క్షేమేనా?
నమస్తే నమస్తే. క్షేమం అన్న. రామన్న నీది పుట్టినరోజు అంటగానే ఎన్నడు ఆ చౌరస్తల నడి చౌరస్తల మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు జర్నలిస్టు రాములన్నది పుట్టినరోజు అంటే నాకు తెలియదు అని అన్న. పుట్టినరోజు మీరు?
అవునన్నా, రేపు ఏప్రిల్ 16 నాడు పుట్టినరోజు. ప్రస్తుతం ఇది 46వ జన్మదినం.
అంటే 46 ఏళ్ళు ఉన్నాయి అన్న నీకు? 46 ఏళ్ళు.
46 ఏళ్ళు.
అన్న మీరు జర్నలిస్ట్గా ఎన్ని ఏళ్ళు చేయబట్టి?
నేను జర్నలిస్ట్గా దాదాపు 14 సంవత్సరాలు అయిపోయింది.
14 సంవత్సరాలు అవుతుంది అన్న.
14 సంవత్సరాలు.
మరి మీరు ఏ పత్రికలు చేసిరన్నా?
నేను 8 సంవత్సరాలు విశాలాంధ్రలో చేసిన,
విషయాలు అంటే
సిపిఐ అనుబంధ సంస్థ, దాంట్లో 8 సంవత్సరాలు చేసిన. నెక్స్ట్ వచ్చేసి నల్లగొండ టౌన్లో ఆంధ్రప్రభలో చేసిన 2 years.
నువ్వే చేసిరన్నా? ఆ తర్వాత
ఇక ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు రాయల్ పోస్టు ఇలా ఒక 4 సంవత్సరాల నుంచి ఇలా కంటిన్యూ చేస్తున్నా.
అన్న మీరు ఇప్పుడు జర్నలిస్టే కాక మరి ఆర్థికంగా మనకి ఇబ్బందులు ఉంటాయి కదా, జర్నలిస్టే కాక వేరే పని ఏమైనా చేస్తారా అన్న మీరు?
ఓకే అన్న, కరెక్టే మీరు చెప్పిన దాంట్లో పాయింట్ అవుతుంది. వాస్తవానికి నేను ఈ పత్రిక రంగం ఎంచుకోక ముందుకు నేను ఒక ఆర్టిస్టును. ఆర్టిస్ట్ అంటే ఒక పేరు రాయడం, స్కూళ్ళల్లో బొమ్మలు వేయడం, తర్వాత యాజ్గా నేను ఒక ఫోటో ద్వారా నేను నీ ఫోటో తీసుకొని ఫోటో వేసి మంచిగా ఒక కళారూపాన్ని ఇలా మంచి సందేశాన్ని అడిగినాం. ఎందుకంటే ఇలా మాకు జీవన ఆధారం ఇచ్చినటువంటి కళామ తల్లి ఆర్టిస్టుల పుట్టినరోజు కూడా ఈరోజే. ఇలా శుభపరిణయమైనటువంటి చాలా గొప్ప.
అన్న ఇప్పుడు నేనున్నా కదా, అయితే ఇప్పుడు నా ఫోటో తీసిస్తే, ఫోటో ఇస్తే మీరు నాది ఆర్టిస్ట్ చేస్తారా, లేకపోతే నేను నన్ను చూసి అరే బాలరాజు ఈ విధంగా ఉంటాడు అని ఊహతో చేస్తారా మీరు ఫోటో?
వాస్తవానికి చెప్పాలంటే ఊహ
అన్నా
ఊహ ఊహతో గీయచ్చు, కానీ అంత ఫ్లక్చుయేషన్గా రాదు. ఫ్లక్చుయేషన్ ఎందుకు రాదంటే మనం ఊహించే కొద్దీ కొంచెం షేప్ మారుతుంటుంది. అదే ఫోటో అయితే దాన్ని చాలా రూపాలుగా ఒక్కొక్క కలర్గా, ఒక్కొక్క రంగు, ఒక్కొక్క రూపం ద్వారా మంచి దాన్ని ఒక రూపంగా తీసుకురావచ్చు.
అయితే మీరు ఆర్టిస్ట్గా ఏడ నేర్చుకున్నారు లేకపోతే సొంతంగా నేర్చుకున్నారా?
మేము వాస్తవానికి ఆర్టిస్ట్గా నల్లగొండ
ఎవరి దగ్గర నేర్చుకున్నారు మీరు ఆర్టిస్ట్గా?
ఫస్ట్ మాకు వాస్తవానికి చెప్పాలంటే కోత్లాపురం సీన్ దగ్గర ఫస్ట్ ఊర్లలో చిన్నగా
ఆహా, ప్రజానాట్య మండలి రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షుల ఆయన దగ్గర నేర్చుకున్నారు.
అధ్యక్షులు ఆయన
అధ్యక్షులు ప్రజానాట్య మండలి అధ్యక్షుల దగ్గర నేర్చుకున్నారు.
నారాయణపూర్ మండలంలో సిపిఐ తరఫున ఇక్కడ స్థానిక సంస్థ ఎలక్షన్లు అయినా కానీ, మరియు జెడ్పీటీసీ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యే కానీ ఈ ఎలక్షన్లలో వాల్ రైటింగ్ రాత్రిపూట రాస్తప్పుడు తను ఎమ్మటి పోయేది. ఆ తర్వాత మళ్ళీ ఎట్లయినా ఈ కళారంగాన్ని ఎంచుకోవాలి, ఈ కళారంగంతో ముందుకు పోవాలనే ఆలోచనతోటి నల్లగొండ నుంచి వెళ్ళి చౌటుప్పల్ల ఇట్లా వివిధ రకాల దగ్గర నేర్చుకొని జీవనోపాధి కోసానికి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు షాప్ పెట్టి చేయడం జరిగింది.
అలా మీరు విద్యార్థి దశల నుండే మీరు సిపిఐ ఇట్లా ఉంటాయి కదా పార్టీకి సంబంధించినవి, అలా ఇప్పుడు రాజకీయ నాయకులు ఆ ఉద్యమ దశలలో మీరు రాజకీయంగా విద్యార్థి విభాగాలు ఉంటాయి కదా, కమ్యూనిస్టుకు సంబంధించిన అనుబంధ సంస్థలు విద్యార్థి సంఘాలు ఉంటాయి కదా, అప్పుడు ఆ కాలంలో మీరు అప్పుడు కూడా విద్యార్థుల కోసం పోరాటం చేసినారు అంటారు.
ఓకే,
అప్పుడు ఎట్లయితే చేసింది ఏం కదా?
వాస్తవాన్ని చెప్పాలంటే సిపిఐ అనుబంధ సంస్థ, అనుబంధ సంఘం AISF,
AI ఆహా.
All India Student Federation. నేను 5వ తరగతి చదువుతున్నప్పుడే నారాయణపూర్లో విద్యార్థి సంఘాలలో విద్యార్థిగా ఆకర్షితులై మండల స్థాయి లీడరై, మండల స్థాయి నుంచి వెళ్ళి జిల్లా, జిల్లా స్థాయి నుంచి వెళ్ళి లాస్ట్ చివరికి విశాఖపట్నంలో జరిగినటువంటి రాష్ట్ర మహాసభలకు రాష్ట్ర కమిటీకి ఎంపికై అక్కడి నుంచి వెళ్ళి రిలీవ్ అయ్యి మళ్ళీ యథాస్థాయిగా జీవనోపాధి కోసానికి మళ్ళీ కళని ఎంచుకోవడం జరిగింది. కళని ఎంచుకుంటూ సిపిఐ అనుబంధ సంఘం ఉన్నటువంటి అనుబంధ సంస్థ అయినటువంటి విశాలాంధ్ర పత్రికలో రిపోర్టర్గా చేసుకుంటా తదనంతరంలో వివాహం చేసుకొని.
అన్న, మీరు వివాహం చేసుకున్నారంటారు. ఈ మధ్యలో మీ భార్యాభర్తల మధ్య జర సంఘర్షణ, అంటే లొల్లి అయింది, విడిపోయారు, పంచాయతీ పెట్టుకోరు అని అంటారు. అసలు మీ భార్యని, మీ సతీమణిని మీరు ఏమైనా కొట్టిర్రా, ఆమెను బాధ పెట్టారా, లేకపోతే ఆమెని నిన్ను నచ్చక ఇట్లా మనస్పర్ధలు వచ్చి విడిపోయిరా, లేకపోతే కోర్టు దాకా పోయిందని అంటారు, నిజమా సార్ ఇది?
వాస్తవానికి సాంకేతిక పరిణామాల లోపాలు ఉంటే మనిషికి ఒక మనిషికి గాయమైనప్పుడు, ఒక మనసు గాయమైనప్పుడు, ఆ మనసు గాయమైన తర్వాత దాన్ని కుదుటపరచడం చాలా కష్టం.
ఆ, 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 ఓ,
రెండు జీవితాలు, రెండు మనుషులు కలిసి సజీవనం చేయాలంటే.
ఆ, ఆ, ఆ.